శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజీని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి 2024 మరి మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి సరి చూసుకుందాం. ముఖ్యంగా మేషం అంటే మీకు అందరికీ తెలుసు, ఇది అగ్నితత్వపు రాశి. దీనిలో ఉన్నటువంటి పాదాలు అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం. దీంట్లో అక్షరాలు చూ, చే, చో, లా అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు, మీకు తెలిసినటువంటి విషయమే. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. అలాగే నక్షత్ర పాదాలలో కూడా అశ్విని నక్షత్రానికి కేతువు, భరణి నక్షత్రానికి శుక్రుడు, కృతికా నక్షత్రానికి రవి. ఇక్కడ గమనించండి, మీరు కొన్ని కొన్ని విషయాలు కూడా గమనించాలి. ఎందుకంటే నక్షత్ర పాదాలు వేరైనా మేషరాశి కిందకే వస్తుంది. కానీ మేషరాశి వాళ్ళకి కొంతమందికి మీరు చెప్పినట్టుగా మేషరాశి వారికి జరగట్లేదే, మీరు చెప్పినట్టుగా జరుగుతుంది అని కొంతమందికి ఆలోచనలు కలుగుతాయి. అయితే మనం పుట్టినటువంటి నక్షత్ర ఫలితాన్ని చూసుకుంటే మాత్రం మనకు తెలుస్తుంది. ఇప్పుడు అశ్విని నక్షత్రం ఉంది. అశ్విని నక్షత్రానికి అధిపతి ఎవరంటే కేతువు. కేతువుకు ఉచ్చరాశి నీచరాశి చూసుకోవాలి. ఇప్పుడు కేతువుకు ఉచ్చరాశి ఉందనుకోండి వృశ్చిక రాశి, నీచరాశి ఉందనుకోండి వృషభ రాశి. అంటే ఈ యొక్క కేతు యొక్క స్థితి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన వాళ్ళు ఉన్నతంగా ఎదుగుతారు మేషరాశి వారు. అదే నీచరాశి అయినటువంటి వృషభ రాశిలోకి కేతు అడుగు పెట్టాడు అనుకోండి, చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇది ఈ యొక్క స్థితిగతులను బట్టి. ఇప్పుడు 2.5 సంవత్సరాలకు శని మారుతుంటాడు, 365 రోజులకు ఒకసారి గురువు మారుతుంటాడు. ఇక మిగతా చిన్న గ్రహాలు చూస్తే రవి, బుధుడు, మరి శుక్రుడు, కుజుడు, చంద్రుడు, ఇవన్నీ కూడా చాలా తక్కువ వ్యవధి, అంటే సుమారుగా నెల నెల రోజులకే వాళ్ళు మారిపోతుంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతుంటాడు. అయితే మనం ఏ నక్షత్రంలో పుట్టామో దాని యొక్క ప్రభావాన్ని తెలుసుకొని మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని దానికి యాజ్ టీజ్గా మనం ఆల్ఫాబెట్ కనుక మనం సెట్ చేసుకుంటే ఎవరిని ఒక పైసా కూడా మనం చేయి చాచి ఒక పైసా కూడా అడగనవసరం లేదండి. మన కాళ్ళ మీద మనం బ్రతుకుతాం, మనకు పిల్లలు చక్కగా చదివిపించుకుంటాం, స్కూల్ ఫీజులు కడతాం, లగ్జరీగా కార్లలో తిరుగుతాం, స్థలాలు కొనుక్కుంటాం, పొలాలు కొనుక్కుంటాం, హ్యాపీగా ఉంటాం. ఈ పాయింట్ తెలుసుకోవాలి. తెలుసుకుని దీని ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఇల్లిటరేట్స్ ఉన్నారు, చదువు రాదు, వ్యవసాయ కుటుంబం, వాళ్ళకి ఎవరు చెప్పాలి? అయ్యా బాబు నీ వ్యవస్థ మొత్తం ఇలా ఉంటుంది, అయ్యో ఇక్కడ ఇది చేయాలి, ఇది ఈ విధంగా చేస్తే నువ్వు బాగుపడతావు అని నేను చెప్పాను అనుకోండి, ఎవరు చేస్తారు? తెలియని వాళ్ళు ఎలా చేస్తారు? అసలు శాస్త్రాన్ని నమ్మని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరు చెప్పాలి? అందుకే దేనికైనా కూడా ఒక గురువు అనేటువంటి వాడు ఉండాలి కంపల్సరీ.
ఇప్పుడు నీకు నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నా కూడా నీకు పాఠాలు బోధించడానికి గురువు అయితే కావాలి కదా కంపల్సరీ. నీ అంతటా నువ్వు ఇంట్లో చదువుకొని ఎగ్జామ్స్ రాయడానికి అయితే ఉండదు కదా, గురువు ఉండాలి. ఆ గురువు చెప్పినటువంటి బోధనలు నీకు తెలియాలి, ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని అర్థం చేసుకునే తత్వం కనుక నీలో ఉంటే నువ్వు క్లాస్లో టాపర్గా నిలుస్తావు. అదే నిజ జీవితంలో ఈ జ్యోతిష్య శాస్త్రం కానీ, న్యూమరాలజీ కానీ, ఆస్ట్రాలజీ కానీ, హస్తరేఖలు కానీ, గవ్వలు కానీ, తాళపత్ర గ్రంథాలు కానీ, ఇవి ఏవైనా కూడా గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ముందు స్టెప్ వేయగలిగితే మనకి ఏదైనా కర్మలు దోషాలు కానీ ఏమైనా ఉంటే నేను ముందే చెప్తాను కాబట్టి దాని నుండి పరిహారం చేసుకోవాలి. అయ్యా నీకు ఈ రోజు మంచిగా జరుగుతుంది, ఈ రోజు బాగా జరగట్లేదు, నీ లైఫ్ ఇలా ఉంటుంది అలా ఉంటుందని నేను చెప్తే దాని ప్రకారం దానికి సంబంధించిన రెమెడీస్ కానీ, ఆ పేరులో బలాన్ని పెంచుకోవడం కానీ ఇవన్నీ చేయగలిగితే మీరే గెయిన్, మీరే నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. అది నేను చెప్పేది. అది ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మేషరాశి వారికి గ్రహాల యొక్క స్థితిగతులు చూస్తే శని 11వ ఇంట ఉన్నాడు. శని 11వ స్థానంలో ఉన్నాడు. ఇది మేషరాశికి. మేషరాశి వ్యయం ఏమవుతుంది మనకు? మేషరాశికి మీనరాశి అవుతుంది. 11వ ఇంట్లో శని ఉన్నాడు. రేపు పొద్దున నాకు ఇప్పటికీ ఆల్రెడీ ఒక సంవత్సరం దాకా నడుస్తుంది. ఏది మనకు మీనరాశి వారికి ఏలినాటి శని మొదలై ఒక సంవత్సరం అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందంటే కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని మొదలు కాబోతుంది. ఇది ఒక అలర్ట్ కావాలి, మనం ముందుగానే అలర్ట్ కావాలి. అలా అలర్ట్ అయితే మనకు మంచి జరుగుతుందండి. నేను పదే పదే చెప్తున్నానండి, మేషరాశి వరకు మీకు ఇంకొక సంవత్సరం లోపే అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే శని కుంభరాశిలో ఉన్నప్పుడు అర్థం చేసుకోండి, కొంచెం చాలా జాగ్రత్తగా మంచిగా అర్థం చేసుకోండి. ఈ టైము పోయిందంటే మీకు 30 సంవత్సరాలు కావాలి మళ్ళీ మీకు ఈ టైం రావాలంటే. మనం అవకాశం మన చేతులారా మనం పోగొట్టుకుంటామా, విని దానికి పరిహారం చేసుకుంటామా, మీరే ఆలోచించుకోండి. మేషరాశి వారు శని కుంభరాశిలో ఉన్నాడు, మీనరాశిలోకి వస్తే మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ముందు రాశికి నడుస్తుంది కదా కంపల్సరీ, వాళ్ళకు మొదలవుతుంది. అదే మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తి అయిపోతుంది. మొన్న ధనుస్సుకైంది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం మకర రాశి వారికి అవుతుంది. ఏలినాటి శని మళ్ళీ ముందుకు వస్తే మేషరాశి వారికి వస్తుంది. అయితే ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం శని హోమం జరిపించుకుంటే 100కు 100% రిజల్ట్ వస్తుంది. ఒకటి. తర్వాత రాబోయే 30 సంవత్సరాలలో శని మీ వైపు చూడడు, గుర్తుపెట్టుకోండి. శని మీ వైపు చూడండి, అసలే చూడడు. ఇంకా అంటే శని ఒకవేళ మన వైపు చూడకపోతే నీకు గ్రీన్ సిగ్నల్ పడినట్టే.
నీకు గ్రీన్ సిగ్నల్ పడినట్టే. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు గ్రీన్ సిగ్నల్ పడినట్టే. ఒక విధంగా చెప్పాలంటే ట్యాక్సీ ప్లేట్ బండి నడిపితే ఎలా ఉంటుంది, ఓన్ ప్లేట్ వెహికల్ నడిపితే మన భారతదేశంలో ఎలా ఉంటుంది, అదొక్కసారి చెప్పండి నాకు. ట్యాక్సీ ప్లేట్ అయితే ప్రతి స్టేట్కి వెళ్ళినప్పుడు అక్కడ పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలి, పర్మిషన్ తీసుకోవాలి, లోపలికి వెళ్ళాలి. అదే ఓన్ ప్లేట్ అయితే ఎట్లా ఉంటుంది? ఎలా ఉంటుందండి? నువ్వు ఎక్కడికైనా భారతదేశం నువ్వు ఎక్కడికైనా తిరిగేసి, నువ్వు ఎక్కడికి తిరిగినా నీకు ట్యాక్సీ అనేది వాళ్ళు తీసుకోరు. అది ఓన్ ప్లేట్ బండికున్న మహత్యం, ట్యాక్సీ ప్లేట్కున్న మహత్యం ఇదే. అందుకే నేను చెప్తున్నాను, శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం మీకు ఓన్ ప్లేట్ అవుతుంది. 12 రాసులకి, 12 రాసులకు ఓన్ ప్లేట్ అవుతుంది. ఎప్పుడైతే తన శని కుంభరాశిలో నుండి తన స్వక్షేత్రం నుండి వేరే రాశిలోకి వెళ్ళిపోతాయో అప్పుడు ట్యాక్సీ ప్లేట్ అవుతుంది. ఎస్, అంటే నువ్వు ప్రతి సంవత్సరం పూజలు చేయించుకోవాలి, ప్రతి సంవత్సరం శనికి పూజలు చేయించుకోవాలి, ప్రతి సంవత్సరం శనీశ్వరుడు అంటే శని మారుతున్నప్పుడల్లా నువ్వు శని పూజలు చేసుకుంటూనే ఉండాలి. అలాగే ఇప్పుడు ఈ కాలమానంలో కనుక నువ్వు శనీశ్వరునికి కనుక ఒక్కసారి శని హోమం తలపెట్టినట్టయితే ఇంకా నీ లైఫ్ మొత్తం, నువ్వు మొత్తం ఇండియా మొత్తం తిరగవచ్చు, మనకున్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా చుట్టూ రావచ్చు మీరు, ఏం ప్రాబ్లం, గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అందుకే చెప్తున్నాను, 12 రాసులలో జన్మించిన వారు కుంభరాశిలో శని ఉన్నాడు కాబట్టి 12 రాశులు శని హోమం జరిపించుకోండి తప్పకుండా. ఈ శని హోమం జరిపించుకోవాలంటే దీనికి పెద్దగా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని ఒక ఆలోచనలో ఉంటారు. పండితులను తీసుకురావాలి, పూజా సామాగ్రి చేయాలి, ఇవన్నీ చేస్తేనే ఆ శని హోమం జరిపించుకోవాలి, అది సిద్ధహస్తులైనటువంటి పండితులతో చేయించాలని మీరు అనుకుంటారు. నేను ఒకటే విధంగా చెప్తున్నానండి, 24వ తారీఖు ఫిబ్రవరి 24వ తారీఖున నేను శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. ఆ రోజు మీరు ప్రత్యక్షంగా పాల్గొనకుండా పరోక్షంగానైనా కూడా మీరు శని యొక్క అనుగ్రహం పొంది ఆ శని హోమం చేయించుకోండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు చూసినట్టయితే మేషరాశి వారికి రాహు వ్యయంలో, గురువు జన్మంలో, కేతువు షష్టమ స్థానంలో ఉన్నారు. షష్టమ స్థానంలో కుజుడు, బుధుడు, శుక్రుడు 9వ ఇంట ఉంటే రవి 10వ స్థానంలో ఉన్నాడు, దశమ స్థానంలో. 2024 క్రోధీనామ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉందండి. ఎవరికి? మేషరాశి వారికి ఆదాయ వ్యయాలలో 2024 క్రోధీనామ సంవత్సరం. అలాగా ఇక్కడ మనం చూసినట్టయితే మనకు నవనాయకుల్లో ఫలితాలలో కనుక చూస్తే కుజుడు రాజుగా వ్యవహరిస్తున్నాడు, సస్యాధిపతిగా వ్యవహరిస్తున్నాడు. చాలా ఎక్సలెంట్ అండి. నీరసాధిపతి కూడా తనే, రాజు, సస్యాధిపతి, నీరసాధిపతి కూడా కుజుడే. అంటే 3 స్థానాలను, 3 కేటగిరీలలో అతను ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు. ఫస్ట్ తను గెలిచింది రాజుగానే గెలిచాడు.
సస్యాధిపతిగా, నీరసాధిపతిగా గెలిచాడు. కాబట్టి ఎక్కువ బలం ఇతని చేతిలోనే ఉంటుంది, మేషరాశి వారికే ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి మునుముందు ఈ నెలలో జరిగేటువంటి మంచి ఏంటంటే, ఏదైనా పని మొదలు పెడితే ఆ పనిలో విజయవంతంగా మీరు పూర్తవుతారు, పూర్తి చేసుకుంటారు. మానసిక ఒత్తిడి, మానసిక చికాకులన్నీ కూడా ఈ నెల నుండి మీకు తీరిపోతాయి. రావాల్సిన అమౌంట్స్, డబ్బులన్నీ కూడా మీకు చేతికి అందుతాయి. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళు మనకు వశమవుతారు ఈ నెలలో. తర్వాత ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా మనసులో అనుకుంటే అది నీ మనసులోనే పెట్టుకోకండి, దాన్ని మనం తోల్చుకుంటూ వెళ్ళాలి, ముందుకు వెళ్తూనే ఉండాలి, ఆగొద్దు అసలే, చొచ్చుకుపోవాలి. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నేను ఈ బిజినెస్ చేస్తే ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, నువ్వు అనుకోవద్దు అసలే. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, నువ్వు సంపాదిస్తే నీకు నీ వైపు జేజేలు కొడతారు, అదే నువ్వు పోగొట్టుకుంటే అయ్యో వాడికి ఏం తెలియలేదు ఏం లేదని మళ్ళీ నిన్ను వెక్కిరిస్తాడు. సమాజం తీరు చెప్తున్నాను నేను. అందుకే ఎవరి సలహాలు సూచనలు తీసుకోకండి. ఒకటే, మీ తల్లిదండ్రుల సలహా తీసుకోండి, రెండోది నా సలహా తీసుకోండి. ఈ రెండింటిలో ఫస్ట్ నా సలహా తీసుకొని మీ తల్లిదండ్రుల సలహా తీసుకోండి. ఎందుకంటే మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళని నేను ఒకడిని. సో నేను ఇచ్చినటువంటి సలహా అనుభవంతో ఇస్తాను. ఆ సలహాను పాటించి మీరు ముందుకు వెళ్ళండి, తప్పకుండా మీ జీవితం చక్కగా మంచి జరుగుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.